ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Rudransh Vlogs.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మరి వీడియోలోకు వెళితే గనుక
Aquarius horoscope ఎవరు అవునన్నా కాదన్నా ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి ఒక అద్భుతం జరగబోతోంది. కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి రాశి వారి యొక్క అధిపతి శని ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ కుంభరాశి కిందకు వస్తూ ఉంటారు. ఏప్రిల్ నెలలో వృత్తిపరంగా వీరికి సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వృత్తిపరంగా వీరు ఎన్నో విజయాలను సాధించుకుంటారు. వృత్తిలో ఇప్పటివరకు వీరు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిళ్లు కూడా చాలా ఘనంగా అధిగమించగలుగుతారు. ఇతరులను ఒత్తిడి మేరకు మీకు ఇష్టం లేకపోయినా కొన్ని పనులు అయితే చేయాల్సి వస్తుంది. దాని కారణంగా మీరు మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో కుజని గోచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి నీలో కోపం, ఆవేశం ఎక్కువ ఉంది. అయితే దీనిని మీరు గనుక కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చు. ఈ సమయంలో వీలైనంతవరకు మీపై అధికారులతో కానీ మీ సహోద్యోగులతో కానీ అనవసరమైన వివాదాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ నెల మొదట్లో ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన రావడం గానీ లేదంటే మీకు నచ్చని చోట పని చేయాల్సిన రావడం కానీ జరగొచ్చు. ఈ నెల మధ్యలో నుంచి మీకైతే ఖచ్చితంగా మీ పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో మీరు చేపట్టిన పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీ పొజిషన్ అభివృద్ధి కలగడం, పేరు ప్రఖ్యాతలు పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఏప్రిల్ నెల ద్వితీయ అర్ధంలో చూసుకున్నట్లయితే వ్యాపారంలో మీకు విపరీతమైనటువంటి అభివృద్ధి వస్తుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కాబట్టి మీరు మీ వ్యాపారంపై విపరీతంగా దృష్టి పెట్టగలుగుతారు. అంతేకాకుండా వ్యాపార విస్తరణ పెట్టుబడిని కూడా చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. మీ యొక్క సలహాలు సూచనలతోటి వాళ్ళు వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న కూడా ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీ పేరు మీద గనక మీ ఇంట్లో వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టినా కూడా అది ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా మీరు ఏ పనిలో అయితే ముందుకు వెళ్ళాలి అనుకుంటారో ఆ పని మీకు ఎక్కువగా ఆనందాన్ని, విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క అదృష్టం అనేది విపరీతంగా ఉంటుంది. ఇంకా విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెల మిశ్రమంగా ఉండబోతుంది. అంటే ఈ నెలలో ప్రథమార్థంలో సూర్యుడు, కుజుడు మరియు బుధుని గోచారము అనేది విద్యార్థులకు కొంచెం అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు చదువులో విషయంలో ఇంకా అదనపు శ్రద్ధ తీసుకోవాలి అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అంశం. కొన్ని విషయంలో ఇంకా ఆవేశం పెరిగిపోవడం వల్ల కొన్ని అనవసరమైన వివాదాలపై విషయాలపై వాదాలు, ప్రతివాదాలు, వివాదాలు ఎక్కువైతాయి. ఈ విధంగా ఎక్కువ సమయాన్ని వ్యక్తం చేసుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పరీక్షల విషయంలో కూడా వారు నిర్లక్ష్య ధోరణి కలిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అయితే ద్వితీయ అర్ధంలో అంటే పదిహేనవ తేదీ తర్వాత నుంచి కూడా గ్రహస్థితి మారుతుంది. ఏది మన సూర్యుడు ఇంకా కుజుడు వీళ్ల యొక్క గ్రహస్థితిలో మారడం వల్ల విద్యార్థుల్లో చదువుపై ఉండేటటువంటి నిర్లక్ష్య ధోరణి తగ్గిపోతుంది. ఈ నెలలో పరీక్షలు రాసినప్పుడు జాగ్రత్తగా ఉండండి. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడానికి మొదటి పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Thank you.